అంటే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్ ఎవరన్నా పోటీ చేసే వాళ్ళు ఉంటే కంపల్సరీ పార్టీ ఆఫీస్ని సంప్రదించవలసి వచ్చిన. దుర్గా, నువ్వు పోటీ చేస్తావు కదా, మన దుర్గారావు గారు ఒకరు పోటీ చేస్తారు. ఇంకెవరన్నా ఉంటే కనుక అందరూ నాలుగో తారీఖు నోటిఫికేషను నోటిఫికేషన్ విత్డ్రాల్ ఏమో తొమ్మిదో తారీఖున ఎప్పుడు అనుకుంటా.
నాలుగో తారీఖు నోటిఫికేషన్.
కాబట్టి అందరూ ఎవరైనా కానీ పోటీ చేసే వాళ్ళు ఉంటే, అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉంటే కనుక రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఈ రోజున ఎజెండాలో ఏంటంటే కుల మతాల కోసం ముందు ముఖ్యంగా రాశారు. ఈ రోజున మనం ఎప్పటి నుంచో కూడా దశాబ్దాల కాలంగా మన పార్టీ సెక్యులర్స్ పార్టీ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా సెక్యులర్స్ అన్నమాట. మా అందరూ సమసమానత్వం కావాలని కోరుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున అంటే సిద్ధాంతాల పరంగా ఒక ఆశయంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే.
సురేష్
అలాగే ఈ రోజున మనం కార్తీక మాస వనభోజనాలకు కూడా ఏదైనా సరే కార్తీక మాస వనభోజనాల్లో కూడా కుల భోజనాలు వద్దు, వనభోజనాలు ముద్దు అని చెప్పినటువంటి ముందుకెళ్ళినటువంటి పార్టీ కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ.
కిందకి కిందకి
కాబట్టి కుల రిజర్వేషన్ గురించి, అలాగే అదే కులాల కోసం మతాల కోసం ఈ గొడవలు ఎందుకు, ఎందుకు అందరూ సమసమానత్వంతో ముందుకెళ్ళాలి, ఇలాంటి గొడవలు పోట్లాట్లు ఉండకూడదని చెప్పేసి ముందుగానే మన ఎజెండాలో పెట్టడం జరిగింది అధ్యక్షుల వారు.
కొద్ది కింద
కాబట్టి రానున్న రోజుల్లో ఏదైనా ముందు చూపుతూ ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన నాయకుడు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. కాబట్టి రానున్న రోజుల్లో ఎప్పుడైనా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆశయాన్ని, సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మనందరం కూడా ఆయన ఆశయంలో, ఆయన సిద్ధాంతాల్లో మనందరం కూడా భాగస్వాములు ఈ పార్టీని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆర్పీసీ, జై జై ఆర్పీసీ. Thank you. మన అధ్యక్షుల వారు మాట్లాడుతుండగా కోరుచున్నాను.
అన్న ప్రశ్న అంటే గౌరవం,
దౌర్జన్యం అండి, ఏం చేస్తాం,
ధన్యవాదాలు.
అధికార పక్షం.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఒకసారి.
ప్రధానంగా ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక భారతీయ మూలాల్లో నుంచి మత సామరస్యానికి ధీటుగా ఒక కార్యాచరణని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మోడీ సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటంటే ఆదివారం సెలవు దినాన్ని పూర్తిగా రద్దు చేసి అది లక్షవారానికి మార్చమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రపోజల్ పెడుతున్నాం. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వ కాలం నుంచి కూడా ఆదివారాన్ని ఒక వ్యసనాలకి అలవాటుగా చేసినటువంటి రోజుగా ఈ భారతదేశంలో ప్రతి భారతీయుడికి అలవాటుగా చేశారు. ఎందుకంటే డివోషనల్ డే అది. ఆదివారం అనేది ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి వాడికి కూడా ఆ సూర్యకిరణాలు బాడీలో ప్రవహిస్తాయి, ఎంతో పవిత్రంగా ఉండాలి, ఆ రోజు జ్ఞానం కూడా ఉత్పత్తి అవుతుంది అని మన చరిత్ర చెప్తుంది. మనిషికి మేధస్సు వస్తుంది అని, ఎందుకంటే ఆ రోజు సూర్యకిరణాలు నేరుగా పడతాయని. దీన్ని గమనించినటువంటి బ్రిటిష్ వాళ్ళు దాన్ని జాగ్రత్తగా అన్ని రకాల వ్యసనాలకి సెలవు ప్రకటించేసి అందరూ చక్కగా పాడవుతూ ఉంటే మా పాలన మేము సాగించుకోవచ్చు అని చెప్పి వాళ్ళ కుట్రతో పెట్టినటువంటి ఆ రోజుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ పెడుతుంది రద్దు చేయమని. రద్దు చేసి లక్ష్యవారానికి మార్చమంటున్నాం. భారతదేశంలో ఇలాంటి ప్రపోజల్ పెడితే మోడీ సర్కారు ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూస్తుంది. అలాగే ఏదో ఒక రాజకీయ స్వార్థ ప్రయోజనాన్ని ముడిపెట్టి చేస్తుందేమో అనే భయంతో మరలా శుక్రవారం నాడు పెడదాం అంటారు. శుక్రవారం అనేది ఇప్పటికీ కొంతమందికి పవిత్ర దినం ముస్లిమ్స్కి. ఈ భారతదేశంలో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు అందరూ సమానమే. దీనికి రోజులకి ఈ కులాన్ని మతాన్ని ఆ అడ్డు పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం చాలా తప్పుడు సంస్కారం. ఇది భారతీయ జనతా పార్టీ ప్రతిదీ కూడా కులానికి, మతానికి, ప్రాంతాలకి ఆపాదిస్తూ రాజకీయ లబ్ధి ఎలా పొందాలనేది ఆలోచిస్తుంది. కాబట్టి మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మా సెక్యులర్స్ అందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తాం. ఆదివారాన్ని ఆదివారం నాడిని పవిత్ర దినంగా ప్రకటించండి. అలాగే లక్షవారం నాడు ఆ రోజుని సెలవు దినంగా ప్రకటించండి. ఎందుకంటే ఆదివారం నాడు ఖచ్చితంగా చాలామంది ఈ భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఒక రకమైనటువంటి పవిత్ర దినంగా దినంగా పాటించేటటువంటి రోజు. అందుకని మరొకసారి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మా ప్రయత్నం మేము చేస్తాం. వినకపోతే దాన్ని ఏ విధంగా న్యాయపరంగా ఆలోచించాలి, ఈ భారతదేశానికి ప్రజలకి ఏదైతే మేలు జరగాలి అనే దాని మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘంగా ఆలోచిస్తుంది. ఆ విధంగా దూరదృష్టితో మా కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే కొనుక్కొని వచ్చారు. అలాగే వాళ్ళ అధికారంలో రావడానికి ప్రతివాడు యాభై ఏళ్ళ డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అందుకని వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకుంటారు. ప్రజలకు ఎవరో ఏ విధమైన మేలు చేయరు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేశారు. ఎందుకంటే బ అంటే
మోడీ
అమ్మఒడి అందరికీ వేస్తానని చెప్పి ప్రభుత్వ స్కూల్స్కి మాత్రమే వేస్తామని మళ్ళీ మాట మార్చేశారు. ఎందుకంటే ప్రజలకి ఏది అడగరు, ఎందుకంటే వాళ్ళకి ఓట్లు ఇచ్చి ఓటుకి డబ్బులు ఇచ్చాం, వాళ్ళకి అడిగే అంత తీరిక లేదు, అడిగే అంత దమ్ము లేదు అనే ఒక ధైర్యం. మరలా నాలుగైదు ఏళ్ళ వరకు ఈ పోటీ చేసే వాళ్ళందరూ మళ్ళీ మారిపోతారు, వాళ్ళు మళ్ళీ ఏలంపాట్లో కొనుక్కొని వస్తారు టికెట్. అందుకని నాయకుడు కనబట్టు ప్రజలకి ఆ బాధ్యత లేకుండా ఆ ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఈ సొసైటీ ఉంది. కానీ ప్రజలు ఒకసారి ఆలోచించండి, రాజకీయాలతో పని లేకుండా నిరంతరం ప్రజల ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేసేటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఎన్నికలైన తదుపరి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వారాంత సమావేశాలు, అలాగే నిత్య కార్యక్రమాలు, ప్రజలకు ఏ అవసరమైనా మన దగ్గరికి వస్తున్నారు. వాళ్ళని చూస్తే బాధ కలుగుతుంది, వాళ్ళు ఎవరు మనకు ఓటు వేయలేదు, ఆ రోజు డబ్బులు తీసుకొని ఏ పార్టీకి ఓటు వేసారో వాళ్ళకే తెలియదు, కానీ పని చేయించుకోవడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వస్తున్నారు. మనం మరలా చేస్తున్నాం. కానీ మనం పిల్లల్ని ప్రజల్ని చిన్నపిల్లల్లా చూడాలి. వాళ్ళు ఏమీ తెలియనటువంటి అజ్ఞానంలో వయసు వచ్చిన ఈ పాలకులు ఆ విధంగా తయారు చేశారు. అందుకని వాళ్ళ మీద మనకు కోపం వద్దు, వాళ్ళు ఎవరికి ఓటు వేసుకున్నా పర్వాలేదు, మనం ప్రజలకి సేవ చేసేటటువంటి పార్టీ, ఈ సమాజానికి సైనికుల్లా పనిచేసేటువంటి పార్టీ. ఖచ్చితంగా మాకు ఓటుతో పని లేదు, మాకు ఓటు వేస్తే చట్టసభలకు వెళ్తాం, మిమ్మల్ని రక్షణగా బ్రతికిస్తాం, మీకు గొప్ప ప్రతిష్ట కలిగినటువంటి జీవితాన్ని ఇస్తాం. లేదు అంటే మీ పక్షాన పోరాడతాం, మీ పక్షాన ఒక మంచి బాధ్యత కలిగినటువంటి సామాజిక దృక్పథంతో సేవలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. దాటేసిందా? దాటేసిందా?
నాలుగున్నర దగ్గర వచ్చింది, నాలుగున్నరకి
ఎక్కడ?
ఎక్కుద్దాం, ఐదు పది.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్రటరీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.